Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళ తరకు వచ్చి ఏప్రిల్ 14, 2024 సంవత్సరం. వాళ్ళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ శుభాకాంక్షలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతిని పురస్కరించుకొని కువైట్లో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ ఎన్ఆర్ఐ అసోసియేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒమరియా గార్డెన్లో ఆయన యొక్క చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అలాగే ఒమరియా గార్డెన్లో కువైట్లో ఉన్నటువంటి జై భీమ్ సేవా సంఘానికి సంబంధించినటువంటి అధ్యక్షుడైనటువంటి చంద్రమౌళి గారి ఆధ్వర్యంలో ఆ జై భీమ్ సేవా సంఘం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆయన యొక్క చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళు కువైట్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే, కువైట్కి సంబంధించిన పౌరులు కావచ్చు, ప్రవాసీలు కావచ్చు, ఎవరైనా సరే బయోమెట్రిక్స్ ఎవరైనా నమోదు చేసుకోకుండా ఉంటే మార్చి 1 నుంచి జూన్ 1 తారీఖులో తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని చెప్పేసి గతంలో వాళ్ళు ఒక సర్క్యులర్ నియంత్రణగా జారీ చేశారు కదా. సో దాని గురించి వాళ్ళు మరొకసారి హెచ్చరిస్తున్నారు, ప్రతి ఒక్కరు తప్పనిసరిగా బయోమెట్రిక్స్ నమోదు చేసుకోవాలని చెప్పేసి. ఈ రమదాన్ మాసానికి సంబంధించినటువంటి అలాగే రంజాన్ పండగకి సంబంధించినటువంటి సెలవులు ముగిసిన తర్వాత యథావిధిగా మళ్ళీ ఇప్పుడు బయోమెట్రిక్స్ సంబంధించిన అపాయింట్మెంట్స్ అయితే ఓపెన్ అయ్యాయి. ఎందుకంటే మొన్న 5 రోజులు సెలవు దినాల కారణంగా మనకి అపాయింట్మెంట్స్ అయితే ఓపెన్ అవ్వలేదు, వెబ్సైటే ఓపెన్ అవ్వలేదు మనకి. అంటే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది కానీ అపాయింట్మెంట్స్ ఏం చూపించట్లేదు. అయితే ఇవాళ నుంచి ఓపెన్ అయ్యాయి, మళ్ళీ అపాయింట్మెంట్స్ అయితే బుక్ చేసుకున్నారు. అలాగే వీటి యొక్క టైమింగ్స్ని కూడా పెంచడానికి అయితే ఇంకా ప్రస్తుతానికి ఆలోచిస్తున్నారు. అలాగే సెంటర్స్ని కూడా పెంచడానికి అయితే ఇంకా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతానికి ఒక గవర్నమెంట్కి ఒక సెంటర్ మాత్రమే చూపిస్తుంది ఆన్లైన్లో. అలా కాకుండా గతంలో లాగా మాల్స్లో కూడా ఓపెన్ చేయాలని చెప్పేసి, అలాగే కొత్త సెంటర్లు కూడా ఓపెన్ చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అలాగే కువైట్లో ఉన్నటువంటి ప్రవాసీలు కావచ్చు, పౌరులు కావచ్చు, ప్రతి ఒక్కరూ నమోదు చేసుకోవాలి. అలాగే కువైట్కి సంబంధించి పౌరుల్లో వృద్ధులుగా ఉండి లేదంటే ఈ బయోమెట్రిక్ సెంటర్కి రాలేనటువంటి పరిస్థితులు ఎవరైతే ఉంటారో అలాంటి వారి ఇంటికే వెళ్ళి బయోమెట్రిక్స్ నమోదు చేసుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ టీంను కూడా ఏర్పాటు చేసి వాళ్ళని అక్కడికి పంపించడం జరుగుతుంది. అలాగే కువైట్లో ప్రస్తుతానికి సుమారుగా ఒక 4 లక్షల మంది ఇంకా బయోమెట్రిక్స్ నమోదు చేసుకోవాల్సి ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. వీరి యొక్క అంచనా ప్రకారం వారందరికీ కూడా తప్పనిసరిగా బయోమెట్రిక్స్ నమోదు చేయడానికి మేము ఏర్పాట్లు అయితే చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు.
మే ఆఖరులోపు.
సో ఏదైనప్పటికీ కువైట్లో ఇంకా ఎవరైతే బయోమెట్రిక్స్ నమోదు చేసుకోకుండా ఉన్నారో వాళ్ళందరూ ఈ మెటా పోర్టల్ ద్వారా కానీ లేదంటే సాహిల్ అప్లికేషన్ ద్వారా కానీ మీకు సంబంధించిన అపాయింట్మెంట్ బుక్ చేసుకొని మీరు వెళ్ళి బయోమెట్రిక్స్ అయితే నమోదు చేసుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి ఇవాళ నుంచి అపాయింట్మెంట్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి కొద్దిగా అన్నీ ఫుల్ అయిపోతూ ఉన్నాయి. రాను రాను మనకి అపాయింట్మెంట్స్ అయితే దొరుకుతాయి. కాకపోతే మీరు ఏ రోజుకి ఆ రోజు ట్రై చేస్తూ ఉండండి. అయితే ఎలా ట్రై చేయాలి సాహిల్ అప్లికేషన్లో కానీ అలాగే మెటా పోర్టల్లో కానీ అంటే దానికి సంబంధించిన లింక్స్ అయితే మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చినాను. ఆ లింక్ ఓపెన్ చేసి ఆ వీడియో చూసి సేమ్ అదేవిధంగా మీరు ఫాలో అయితే మీరు అపాయింట్మెంట్ అయితే బుక్ చేసుకోవచ్చు.
కువైట్కి సంబంధించినటువంటి వాతావరణ శాఖ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు రేపు అనగా సోమవారం మరియు మంగళవారం కువైట్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు పడడానికి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ముఖ్యంగా రేపు సాయంత్రం కొద్దిగా తేలికపాటి వర్షాలున్నా రాత్రికి ముదిరి మంగళవారం కల్లా కొద్దిగా ఎక్కువగా వర్షాలు పడడానికి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎక్కువ కంటే మరీ భారీ వర్షాలు అయితే కాదు, ఒక మోస్తరు వర్షాలు పడవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. గల్ఫ్ దేశాల్లో ముఖ్యంగా ఈ GCC కంట్రీస్లో ప్రస్తుతానికి అక్కడ ఉన్నటువంటి ఆ దేశంలో ఉన్నటువంటి పౌరులు, ప్రవాసీలు ఎవరైతే ఉంటారో వారందరి దగ్గర నుంచి బయోమెట్రిక్స్ అయితే కనుక కలెక్ట్ చేయడం జరుగుతుంది కదా ఆ గవర్నమెంట్స్. సో ఇవి పూర్తయిన తర్వాత ఈ గేట్ అంటే ఎయిర్పోర్ట్లు కానీ అలాగే బార్డర్స్ దగ్గర ఈ గేట్లు అనేటువంటిది ఏర్పాటు చేస్తారని చెప్పేసి మనం గతంలో చెప్పుకున్నాం కదా. ఆల్రెడీ సౌదీ అరేబియాలో ఏర్పాటు చేశారు, దుబాయ్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఖతార్లో కూడా దీన్ని ఏర్పాటు చేశారు. ఖతార్లో ఉన్నటువంటి హమాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో ఈ ఎయిర్పోర్ట్లో ఈ గేట్లని ప్రారంభించడం జరిగింది. సో ఎవరైతే ఖతార్కి సంబంధించిన పౌరులు కావచ్చు, అలాగే ప్రవాసీలు కావచ్చు, వారికి సంబంధించిన పాస్పోర్టు లేదంటే QID అంటే మన సివిల్ ఐడి లాగా అక్కడ ఆ దేశంలో ఉన్నటువంటి ఐడి కార్డు ఏదైతే ఉంటుందో ఆ ఐడి కార్డుని ఉపయోగించి వారి యొక్క విధానాలు ఏవైతే ఉంటాయో వాటిని సులభతరం చేసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఇమిగ్రేషన్ సంబంధించిన ప్రాసెస్ ఇవన్నీ కూడా చాలా ఈజీగా అయిపోతాయి అనమాట. ఎయిర్పోర్ట్లో మనం ఎక్కువసేపు నిలబడి వాళ్ళకి చూపించి స్టాంపింగ్ వేసుకొని మళ్ళీ వాళ్ళు ఫోటో తీసుకుని ఇవన్నీ లేకుండా జస్ట్ మనం ఈ గేట్ ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి మన పాస్పోర్ట్ అక్కడ పెట్టినా లేదంటే అక్కడ సంబంధించిన ఐడి కార్డు పెట్టినా సరే వారికి సంబంధించిన డీటెయిల్స్ అనేది స్కాన్ చేసుకొని అది ఆ గేట్ అనేది ఓపెన్ అవుతుంది, మనం లోపలికి వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే ఇమిగ్రేషన్ అనేది చాలా సింపుల్ అనమాట. దానికోసం ఎక్కువ మంది స్టాఫ్ అవసరం లేదు, మనం కూడా ఎక్కువ సమయం వెయిట్ చేయాల్సిన అవసరం అయితే కనుక ఉండదు. సో ఇదే తరహాలో కువైట్లో ఈ బయోమెట్రిక్స్ పూర్తిగా నమోదైనట్లయితే, మొత్తం కంప్లీట్ అయినట్లయితే kuwait కూడా ఏర్పాటు చేయడానికి అయితే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నట్టున్నాయి. ఎందుకంటే గతంలోనే గవర్నమెంట్ ఈ విధంగా ఈ దిశగా ఆలోచిస్తున్నట్లు గతంలోనే ఒక హింట్ అయితే కనుక ఇచ్చింది. సో దాన్ని మనం నమ్మచ్చు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు GCC countries అన్నిటికీ ఈ డేటా అనేది షేర్ అవుతుందని చెప్పేసి తెలియజేస్తారు. ఆల్రెడీ దుబాయ్ ఓపెన్ చేసింది, సౌదీ అరేబియా ఓపెన్ చేసింది, ఖతార్ ఓపెన్ చేసింది. ఇంకా kuwait కూడా నాకు తెలిసి ఈ 4 లక్షల మంది ఎవరైతే పెండింగ్ ఉన్నారో ఇది కంప్లీట్ అయిన తర్వాత ఇదే విధంగా ఎయిర్పోర్ట్లో అయితే కనుక ఈ గేట్లు ఓపెన్ చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. సిరియాలో ఉన్నటువంటి ఇరాన్కి సంబంధించినటువంటి కార్యాలయం పైన ఇజ్రాయెల్ వాళ్ళు దాడి చేశారని చెప్పేసి ప్రతీకారంగా ఇరాన్ వాళ్ళు ఇజ్రాయెల్ పైన దాడులకైతే కనుక రెడీ అయ్యారు. నిన్న ఆల్రెడీ వాళ్ళు కొన్ని ఈ మిజైల్స్ కావచ్చు, అలాగే డ్రోన్లని ప్రయోగించడం జరిగింది. అంటే ఈ క్షిపణులు ఉంటాయి కదా అవి మరియు డ్రోన్లు అయితే కనుక ప్రయోగించారు. అవి ఇవాళ తెల్లవారుజామున సుమారుగా 12-1 గంటల ప్రాంతంలో కొన్ని ఇజ్రాయెల్ గడి చేరుకోవడం జరిగింది. అంటే అక్కడికి వెళ్ళి వాటి యొక్క లక్ష్యాన్ని అయితే కనుక వాటిని ఛేదించడానికి అయితే కనుక ప్రయత్నం చేస్తే, అయితే ఈ వెళ్తున్నటువంటి మార్గ మధ్యలోనే అమెరికాకు సంబంధించినటువంటి భద్రతా అధికారులు వాటిని అడ్డుకోవడం జరిగింది. సో అమెరికా సైన్యం ఏం చెప్తుందంటే ఇలా కాదు, మీరు శాంతియుతంగా మాట్లాడుకొని చర్చించుకోవాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తారు. సో దీని దృష్ట్యా కువైట్లో కూడా ఇవాళ అత్యవసర మీటింగ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో కువైట్లో ఒకవేళ ఏదైనా ఎక్కువైతే కనుక యుద్ధ ప్రభావం కనుక ఏంటి పరిస్థితి, ఆహారానికి కానీ అలాగే డబ్బులు కానీ ఇలాంటి వాటన్నిటికీ ఏం చేయాలని చెప్పేసి అత్యవసర మీటింగ్ అయితే కనుక ఏర్పాటు చేస్తారు మంత్రివర్గం అయితే కనుక. సో దానిపైన కొన్ని నిర్ణయాలు అయితే కనుక తీసుకోవడం జరిగింది. అయితే ఎట్టకేలకి ప్రస్తుతానికి పరిస్థితులు అయితే కొద్దిగా బాగానే ఉన్నాయని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ పరిస్థితులు నెలకొన్న తర్వాత కొన్ని దేశాలకి kuwait గవర్నమెంట్ కూడా ఈ విమాన రాకపోకలు అనేటువంటిది నిషేధించడం జరిగింది. ముఖ్యంగా ఈ లెబనాన్కి కావచ్చు, అలాగే ఇరాన్కి కావచ్చు, జోర్డాన్కి కావచ్చు, ఇక్కడికి విమాన సర్వీసులు కూడా ఆపేసింది. దాని తర్వాత ఈ పరిస్థితులు కొద్దిగా చక్కబడడంతో ఇవాళ మళ్ళీ kuwait ఎయిర్వేస్ ఈ దేశాలకి అయితే విమాన సర్వీసులను ప్రారంభించింది. అలాగే ఇజ్రాయెల్ కూడా వారి యొక్క ఎయిర్పోర్ట్ మళ్ళీ తిరిగి ఓపెన్ చేయడం జరిగింది. అయితే ఈ ఇరాన్ చేసినటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో ఆ మిజైల్స్ కావచ్చు, లేదంటే ఆ డ్రోన్ల ద్వారా డ్రోన్ల వల్ల కానీ అక్కడ ఎలాంటి ప్రాణ నష్టం కానీ ప్రస్తుతానికి జరిగినట్లు లేదు. ఎందుకంటే ఇజ్రాయెల్ వాళ్ళు వాటిని ఎదుర్కోవడం జరిగింది, ముందుగానే తెలిసిపోయింది వస్తున్నాయని చెప్పేసి. సో అవి ఎంతసేపు, ఎందుకంటే ఇరాన్ అనేటువంటి సుమారుగా 1600-1800 కిలోమీటర్ల దూరం ఉంది. అంత దూరం నుంచి రావాలంటే కొంత టైం పడుతుంది కదా. సో దానివల్ల వాళ్ళు ముందుగానే జాగ్రత్త పడ్డారు. అలాగే మిగతా దేశాలు కూడా వీళ్ళకి సహకరించడంతో వాటిని అయితే ఎదుర్కోవడం జరిగింది. సో ఇది ఇలాగే కంటిన్యూ అయ్యి వీటి యుద్ధ ప్రభావం అనేది రాకుండా ఉంటే కనుక చాలా మంచిది మనకి. ఒకవేళ ఇది కనుక మళ్ళీ ప్రారంభం అయిందనుకోండి, మరి ఫ్యూచర్ ఎలా ఉంటుందో మనం చెప్పలేం. ఎందుకంటే ఆల్రెడీ మనకి చూస్తున్నాం కదా, ఈ రష్యా ఉక్రెయిన్ మధ్య జరిగినటువంటి యుద్ధం కారణంగానే ఇప్పటికే ఇంకా కోలుకోలేకున్నాం. దాని తర్వాత ఈ ఇజ్రాయెల్ పాలస్తీనా వచ్చింది. సో దానివల్ల ఇంకా కొద్దిగా పెరిగింది, మనకి ఖర్చు అనేటువంటిది పెరిగిపోతుంది. అంటే అన్ని వస్తువుల ధరలు అనేటువంటి పెరిగిపోతున్నాయి. మళ్ళీ ఇది కనుక స్టార్ట్ అయిందనుకోండి, ఇంకా మరి మన పరిస్థితి ఏంటో తెలియదు. కాబట్టి ఇవన్నీ కూడా సద్య మనకి మంచి రోజులు రావాలని చెప్పేసి మనం కోరుకుందాం. kuwait లో కొత్తగా ఏర్పడినటువంటి మంత్రివర్గంలో గవర్నరేట్ల వారీగా ఏర్పడినటువంటి గవర్నర్లు ఎవరైతే ఉన్నారో, ఒక్కొక్క గవర్నర్కి ఒక గవర్నర్ని ఎన్నుకున్నారు కదా, వాళ్ళందరూ ఇవాళ kuwait కి సంబంధించిన అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారిని కలవడం జరిగింది. అలాగే మంత్రులు కూడా ఇవాళ అత్యవసర సమావేశం అయితే ఏర్పాటు చేస్తారు. ఈ సమావేశంలో కొన్ని నిర్ణయాలు కూడా వీళ్ళు తీసుకున్నట్లు తెలియజేస్తుంది. కొత్తగా ఏర్పడినటువంటి ఎన్నుకున్నటువంటి 50 మంది మంత్రుల్లో 41 మంది మాత్రమే హాజరవడం జరిగింది. మిగతా వాళ్ళు కొన్ని అనివార్య కారణాల వల్ల, అంటే బయట దేశాలు ఇలాంటి చోట ఉండడం వల్ల వాళ్ళు హాజరు కాలేకపోయారు. ఒక 41 మంది అతనికి హాజరయ్యారు. వాళ్ళు కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. సౌదీ అరేబియాలో మరణశిక్ష పడ్డటువంటి ఒక వ్యక్తిని విడిపించుకోవడం కోసం కేరళకు సంబంధించిన వాళ్ళు భారీగా విరాళాలను అయితే కనుక సేకరించారు. భారీగా అంటే ఏదో 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు అనుకోకండి, 34 కోట్ల రూపాయలు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కేరళకు సంబంధించిన ఒక వ్యక్తి సౌదీ అరేబియాకి ఉపాధి నిమిత్తం వెళ్ళాడు.
కొంతకాలం క్రితం.
అక్కడ డ్రైవర్గా పనిచేస్తూ ఒక సౌదీ వాళ్ళకి సంబంధించినటువంటి ఇంట్లో ఒక దివ్యాంగిని చూసుకోవడం కోసం పనికి కుదిరాడు. ఆ పిల్లవాడిని చూసుకుంటూ ఉన్నాడు. అయితే దురదృష్టవశాత్తు అనుకోకుండా 2006లో ఆ పిల్లవాడి మరణానికి ఇతను కారణమయ్యాడు. సో ప్రమాదవశాత్తు జరిగినటువంటి సంఘటన అది. సో అందులో ఆ పిల్లవాడు చనిపోవడానికి కారణం ఇతనే అయ్యాడు అనమాట. దాంతో పోలీసు వాళ్ళు సమాచారం అందించారు. పోలీసు వాళ్ళు వచ్చి వ్యక్తిని అదుపులో తీసుకోవడం జరిగింది. దాని తర్వాత కేసు, కోర్టులు ఇవన్నీ జరిగిన తర్వాత ఇతను జైల్లో ఇతనికి ఉంచారు. సుమారుగా 18 సంవత్సరాల నుంచి అతను జైల్లో ఉన్నాడు. 2006 అంటే లెక్కేసుకోండి ఒకసారి.
సుమారుగా 18 సంవత్సరాలు అయితే అవుతుంది ఇప్పటి వరకు. సో 18 సంవత్సరాల నుంచి జైల్లో ఉన్నాడు. 2018లో ఇతనికి మరణశిక్ష విధిస్తూ అక్కడ కోర్టు ఇతనికి తీర్పిచ్చింది. దాని తర్వాత వీళ్ళు చిన్న కోర్టు, పై కోర్టు అన్నీ ఆశ్రయించారు, కానీ ఎక్కడ వీళ్ళకి ఊరట అయితే లభించలేదు. అలాగే క్షమాభిక్ష కోసం కూడా ట్రై చేయడం జరిగింది. అయితే సౌదీ అరేబియాలో మీకు తెలుసు కదా, సౌదీ అరేబియా కదా గల్ఫ్ కంట్రీస్లో క్షమాభిక్ష కావాలంటే మన దేశంలో లాగా రాష్ట్రపతి కానీ లేదంటే ఇంక వేరే మార్గాల ద్వారా కానీ క్షమాభిక్ష రావడానికి కుదరదు. ఇక్కడ ఏంటంటే ఎవరైతే అటువైపు పార్టీ వాళ్ళు ఉంటారో వాళ్ళే క్షమాభిక్ష పెట్టడానికి కుదురుతుంది. అంటే ఇప్పుడు ఆ పిల్లవాడు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లవాడి యొక్క తల్లిదండ్రులు ఓకే అని చెప్పి క్షమాభిక్ష పెడితే ఆ కేసు అనేటువంటిది కొట్టివేయడం జరుగుతుంది. అయితే దీనికోసం వాళ్ళు వారిని ఆశ్రయించారు, కానీ వాళ్ళు అయితే దానికి ఒప్పుకోలేదు. దాని తర్వాత వీళ్ళు ఏం చేయాలో అర్థం కాలేదు. మళ్ళీ ఒకసారి ట్రై చేశారు. ట్రై చేసిన తర్వాత వాళ్ళు ఎట్టకేలకు ఒప్పుకున్నారు. ఏమనంటే ఈ నెల అంటే వాళ్ళు ఎప్పుడు ఒప్పుకున్నారంటే అక్టోబర్లో ఒప్పుకోవడం జరిగింది. గత సంవత్సరం అక్టోబర్ నెలలో ఒప్పుకున్నారు. ఏప్రిల్ 6వ తారీఖు లోపు కనుక మాకు 34 కోట్ల రూపాయలు కనుక ఇచ్చినట్లయితే మేము కేసు ఈ క్షమాభిక్ష అనేది ప్రకటిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పారు. దాంతో వీళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఒక అప్లికేషన్ తయారు చేసి ఆ అప్లికేషన్ ద్వారా ఫండ్స్ రైజ్ చేశారు. అలాగే కొంతమంది ఎవరైతే స్వచ్ఛందంగా వచ్చి విరాళ శాఖ ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వారిని కూడా ఆశ్రయించి విరాళాలు అయితే సేకరించడం జరిగింది. వీళ్ళు ఈ అప్లికేషన్ ప్రారంభించినటువంటి మొదటి 4 రోజుల్లోనే ఎంత విరాళం వచ్చిందో తెలుసు ఒకసారి ఊహించండి. 24 కోట్ల రూపాయలు వచ్చింది ఫస్ట్ 4 రోజుల్లోనే. దాని తర్వాత ఇప్పుడు ఈ నెల 16వ తేదీ వరకు అయితే టైం ఉంది, కానీ దానికి ముందే వీళ్ళు డబ్బులు అయితే కనుక పూర్తిగా వసూలు చేయగలిగారు. ఇప్పుడు వరకు సుమారుగా 34,45,46,568 రూపాయలు అయితే కనుక విరాళంగా రావడం జరిగింది ఆ యాప్ ద్వారా. ప్రస్తుతానికి ఆ యాప్ ద్వారా ఎవరికైనా ఇంకా విరాళాలు చెల్లించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకు కావాల్సిన డబ్బులు అయితే కనుక వచ్చిందని చెప్పేసి కూడా తెలియజేస్తారు వాళ్ళు. సో చూడండి, ఆ కేరళకు సంబంధించిన వాళ్ళు ఎంత యూనిటీ ఉందో ఒకసారి చూడండి. ఒక వ్యక్తి ఆపదలో ఉన్నాడు, అతన్ని కాపాడుకోవాలి అని చెప్పేసి స్వచ్ఛందంగా ఎంతటి డబ్బులు విరాళంగా ఇచ్చారు. సో అలాంటి యూనిటీ వాళ్ళకనే కాదు ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఒక వ్యక్తి ఆపదలో ఉన్నప్పుడు మనం ఆదుకుంటేనే రేపు మనం ఏదైనా ఆపదలో ఉంటే ఇంకొకరు ఆదుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మనల్ని ఆదుకుంటారా లేదనేది పక్కన పెట్టండి, మనం ఎలాంటి దానివల్ల ఫలితం ఆశించకుండా మనం సాయం చేసినప్పుడు తప్పకుండా మనకు ఆ ఫలితం అయితే వస్తుంది. నాకు ఆ ఫలితం ఉంటుందా లేదా అని చెప్పేసి ముందుగానే ఆలోచించి చేసామనుకోండి, అది రావచ్చు రాకపోవచ్చు. దానివల్ల మనం కొద్దిగా నిరుత్సాహపడడానికి అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైనా సరే మనం సాయం చేసేటప్పుడు దాని గురించి మనం ఫలితం ఆశించకుండా సాయం చేయండి, తప్పకుండా మీకు దానికి సంబంధించిన ఫలితం అయితే కనుక అందుతుంది. సో వీళ్ళు కూడా అంతే చూడండి, ఎలాంటి ఫలితం ఆశించలేదు, దానివల్ల వీళ్ళకైనా డబ్బులు రిటర్న్ వస్తుందా? రాదు. డబ్బులు రిటర్న్ రాదని తెలుసు, కానీ ఆ వ్యక్తిని కాపాడుకోవాలి అనేటువంటి దృష్టితోటే 34 కోట్ల రూపాయలు సుమారుగా విరాళంగా ఇవ్వడం జరిగింది. సో ఈ నెల 16వ తారీఖులో ఆ డబ్బులు అయితే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత బహుశా అతన్ని విడుదల చేయడం, దాని తర్వాత మన దేశానికి అయితే చేరుకోవడం జరుగుతుంది. సో అతను విడుదలైన తర్వాత నేను మీకు దానికి సంబంధించిన సమాచారాన్ని అయితే అందజేస్తాను.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, వాళ్ళకి ఒక పర్స్ దొరికింది, అందులో ఒక సివిల్ ఐడి కార్డు కూడా ఉంది. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక అజ్మల్ రషీద్ అని చెప్పేస్తుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే అజ్మల్ రషీద్ అనేటువంటి ఆయన తెలిసినట్టయితే ఆయనకి చెప్పండి. ఆయనకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డు మరియు పర్సు మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ గల వాళ్ళ దగ్గర ఉంది, వెళ్ళి కలెక్ట్ చేసుకోమని చెప్పండి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 270 రూపాయల 34 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి కొద్దిగా స్థిరంగా ఉంది. మాలియాలో ఉన్న సూకల్ వతియాలన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 300 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 819 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే పక్కన బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టే డైలీ వీడియో సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.